అందరికీ నమస్కారం. హోంమంత్రి రాజీనామా రోడ్లపై భారీ వ్యతిరేకత. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సోషల్ మీడియా బ్యాన్‌కు వ్యతిరేకంగా ప్రారంభమైన ఈ ఉద్యమం ఇప్పుడు జెన్ జెడ్ పేరుతోనైతే అవినీతి వ్యతిరేక పోరాటంగా మారింది. ప్రధాని ఓలీ తీరును తప్పుబడుతున్న ఆందోళనకారులు సోషల్ మీడియా పైన బ్యాన్‌ను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. అటు జర్నలిస్టుల సంఘాలు సైతం ఆందోళన బాట పట్టాయి. ఇక పరిస్థితిని అదుపు చేయడానికి నేపాల్ రాజధాని కఠ్మండు సహా పది నగరాల్లోని కర్ఫ్యూ విధించారు. నేపాల్లో జరిగిన జన్జెడ్ ఆందోళనలో ఇప్పటి వరకు కూడా ఇరవై మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలోనే నేపాల్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సోషల్ మీడియా పైన బ్యాన్ ఎత్తివేసి అత్యవసర భేటీలోని నేపాల్ ప్రధాని కేపీ ఓలీ నిర్ణయం తీసుకున్నారు. అయితే నిబంధనలు పాటించలేదని సోషల్ మీడియా యాప్లపైన వారం క్రితం నిషేధం విధించింది నేపాల్ ప్రభుత్వం. దీంతో యువత జన్జెడ్ పేరుతోని పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కఠ్మండులోని జరిగిన ఆందోళనలో హింస చెలరేగింది. వేలాది మంది యువకులు నేపాల్ పార్లమెంట్ భవనాన్ని చుట్టుముట్టారు. అయితే దీంతో పెద్ద ఎత్తున హింస చెలరేగడంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఇరవై మంది మృతి చెందగా మూడు వందల మందికి పైగా గాయాలయ్యాయి. కాగా అల్లర్లకు బాధ్యత వహిస్తూ నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ రాజీనామా చేశారు. అయితే ఈ మేరకు రాజీనామా లేఖను ప్రధానికి అందజేశారు రమేష్ లేఖక్. చివరకు ఆందోళనకారులకు తలొగ్గి నేపాల్ సర్కార్ సోషల్ మీడియా పైన నిషేధాన్ని అయితే ఎత్తివేసింది. అయినప్పటికీ కూడా ఆందోళనకారులు తలొగ్గడం లేదు. ప్రధాని ఓలీ కూడా రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. వృద్ధ నాయకత్వం దిగిపోవాలని పోరాటం చేస్తున్నారు. కాగా ఈ ఆందోళనల వెనుక విదేశీ కుట్ర ఉందని నేపాల్ ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.